సాహితీ మిత్రులందరకు హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మనం సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారి అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి ఒక బహుమతి కథ విందాం. కథ చిన్నదైనా బహుమతి వచ్చిందంటే అందులో విశేషం ఉంటుందనే కదా అర్థం. అందుకే ఈ కథ యొక్క మకుటం కూడా మీకెంతో సంతోషాన్ని కలగజేస్తుంది. కథా శీర్షిక పేరు పక్కింటావిడ. నేను చిన్నతనంలో చదివిన ఒక కార్టూన్ నాకెంతో అత్యంత ఇష్టమైనది. అది పక్కింటావిడ గురించే. భర్త భోజనానికి కూర్చున్నాడు. భార్య గోంగూర పచ్చడి వడ్డించింది. ఆ భార్య నిజంగా చాలా అమాయకురాలు. కంచంలో వేసిన గోంగూర పచ్చడిని చూసి వెంటనే అతను, గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి, ఎప్పుడు గోంగూర పచ్చడేనా? ఈ గోంగూర పచ్చడితో నా ప్రాణం తీసేస్తున్నావు అని తిట్టాడు. ఆ ఇల్లాలు అమాయకంగా అంది, పక్కింటి లలిత చేసి పంపించిందండి అని. అలాగా, అమృతంలా ఉంది, ఏది ఇంకొంచెం వెయ్యి అన్నాడట అతను. అదండి పక్కింటి ఆవిడ మహత్యం. నా చిన్నతనంలో చదివినటువంటి ఈ కార్టూన్లోని ఈ అంశం తలుచుకున్నప్పుడల్లా ఈనాటికి నాకు నవ్వొస్తూనే ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇంట్లో గోంగూర పచ్చడి చేసినప్పుడు. ఇక కథలోకి వెళ్దామా? సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన పక్కింటావిడ కథ. ఈ కథ హాస్యానందం మాసపత్రికలో సెప్టెంబర్ 2022లో ప్రచురితమైంది. శ్రీ గుదిబండ వెంకటరెడ్డి గారు నిర్వహించిన కథల పోటీలలో బహుమతి పొందిన కథ ఇది. సరే, కథలోకి వెళ్దాం. సరిగ్గా మధ్యాహ్నం 2 గంటల సమయంలో మంచి నిద్రలో ఉండగా ఫోన్ మోగింది. ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ విసుగ్గా ఫోన్ అందుకుని ఎవరు అన్నాను. నేను సత్య, పక్కింటి పంకజాన్ని, అర్జెంటుగా ఒకసారి రాగలవా, చిన్న పనుంది అంది పంకజం. అర్జెంటుగా రమ్మందని కంగారుగా లేచాను. ఎవరు ఫోన్ చేసింది అడిగారు శ్రీవారు. ఈ ఫోన్ కాల్ ఆయనకి నిద్రాభంగం కలిగించింది. పక్కింటి పంకజం ఫోన్ చేసిందండి, ఏమిటో అర్జెంటుట, ఒకసారి వెళ్ళొస్తాను అన్నాను. సరే అయితే ఏమిటో కనుక్కుని వెంటనే వచ్చేయి, మనం 3 గంటలకు మ్యాట్నీకి వెళ్ళాలనుకున్నాం, టికెట్స్ కూడా రిజర్వ్ అయిపోయాయి అన్నారాయన. అలాగే అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళాను. ఈరోజు ఆదివారం, మా వారికి సెలవు కావడం, పిల్లలిద్దరినీ మా తమ్ముడు ఉదయం వచ్చి అమ్మ పిల్లల్ని చూడాలంటోందని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళడం, వాళ్ళు రేపు స్కూల్కి అట్నుంచి అటే వెళ్ళిపోతాను అనడంతో ఈరోజు శ్రీవారితో ఆనందంగా గడపాలనుకున్నాను. ఈ మధ్య అసలు మాకు ఏకాంతంగా గడిపే అవకాశమే దొరకడం లేదు. పిల్లలు పెద్దవాళ్ళు అవడం, ఆదివారాలప్పుడు పుట్టింటి నుంచో అత్తింటి నుంచో ఎవరో ఒకరు రావడం, ఎప్పుడు బిజీ బిజీ అయిపోతుంది జీవితం. ఈ రోజైనా మా సొంతం చేసుకోవాలి అనుకున్నాం. మధ్యాహ్నం మ్యాట్నీకి వెళ్ళి తర్వాత షాపింగ్ చేసుకుని డిన్నర్ స్టార్ హోటల్లో చేసి ఇంటికొచ్చి చక్కగా కబుర్లు చెప్పుకుని ఆనందంగా గడపాలని ముందుగానే ప్లాన్ వేసుకున్నాం. అందుకే సాయంత్రం పని మనిషిని వంట మనిషిని కూడా రావద్దని చెప్పేశాను. కాలింగ్ బెల్ నొక్కిన వెంటనే వచ్చి తలుపు తీసింది పంకజం. ఏమిటి పంకజం అర్జెంట్ అన్నావు అన్నాను కంగారుగా. ఏం చెప్పమంటావు సత్య, ఎల్లుండే మా అమ్మాయి నిశ్చితార్థం అని తెలుసుగా, ఇంట్లోనే సింపుల్గా చేద్దామనుకున్నాం. మొత్తం 50 మంది దాటరు అనుకున్నాం. ముహూర్తం మధ్యాహ్నం 3:30కి వచ్చింది. అది టీ టైం కదా, స్నాక్స్ అవి బజార్ నుంచి తెప్పించడం ఎందుకని ఇంట్లోనే చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు హాటు రేపు స్వీటు చేద్దామనుకున్నాను. ఈరోజు సాయం చేయడానికి కామాక్షి వస్తానంది. తీరా పిలిచేసరికి ఆ ముచ్చుమొహంది ఊరెళ్ళిందిట, హ్యాండ్ ఇచ్చేసింది. కొంచెం నువ్వు సాయం చేస్తావని పిలిచాను అంది పంకజం. నా గుండెల్లో రాయిపడింది. పంకజ నోరు అసలే మంచిది కాదు. పనుందంటే కామాక్షిని అన్నట్టే నన్ను ఏదో అంటుంది. ఇప్పుడు ఏం చేయాలబ్బా అనుకుని గంటలో అయిపోతుందా అని అడిగాను. ఎందుకవదు, ఇద్దరం ఉన్నాంగా అంది. 3ంటికల్లా వెళ్ళిపోవచ్చని నేను సరే అన్నాను. నువ్వు చాలా మంచిదానివి సత్య, ఎవరికైనా సాయం చేయడంలో ముందుంటావు అంటూ 2 బేసన్ల నిండా కలిపిన జంతికల పిండి, చెక్కవడల పిండి స్టవ్ ముందు పెట్టింది. వాటిని చూసిన వెంటనే నాకు మతిపోయింది. ఇవన్నీ గంటలో ఎలా అవుతాయి? సాయం చేయకపోతే ఈవిడతో బాధ, వెళ్ళకపోతే శ్రీవారితో గొడవ. ఎలా? ఏదైతే అదే అయిందిలే అనుకుని పంకజం ఇంట్లో జంతికలు చెక్కవడలు చేయడానికే నిశ్చయించుకున్నాను. చూడు సత్య, ముందు జంతికలు చేసి బాండీలో వేస్తాను, నువ్వు వాటిని బాగా వేగాక తీసి ఆ పక్కనున్న డబ్బాలో వేసేయే అంది. నాకు అసలే పొయ్యి దగ్గర అలవాట్లేదు. వంట మనిషి అన్నీ చేయడంతో నాకు స్టవ్ దగ్గర పనే లేకుండా పోయింది. ఏం చేయను, తప్పలేదు మరి. గంటలో అయిపోతాయి అనుకున్నవి పూర్తయ్యేసరికి 3 గంటల పైనే పట్టింది. అంతసేపు నిలబడి ఉండడంతో కాళ్ళు పట్టేశాయి. ఒళ్ళంతా నొప్పులతో పులకరంగా ఉంది. ఇంటికి ఎలా వచ్చానో నాకే తెలీదు. శ్రీవారు చాలా సీరియస్గా ఉన్నారు. నాతో అస్సలు మాట్లాడలేదు. సారీ చెప్పినా గానీ నా వంక చూడనైనా లేదు. కాఫీ పెట్టుకుని తాగే ఓపిక లేక పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకుని పడుకుండిపోయాను. తెల్లారి వంట మనిషి కాఫీ తెచ్చి లేపి ఇచ్చేంతవరకు కూడా మెలకువే రాలేదు. టైం చూస్తే 9 కావస్తోంది. అమ్మా, అయ్యగారు టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారమ్మా, ఏమిటో ఈరోజు చాలా సీరియస్గా ఉన్నారు అందామె. ఉండరా మరి, ఎన్నో ఆశలు పెట్టుకున్న మనిషి. పంకజం వల్ల మా ప్రోగ్రాం అంతా అప్సెట్ అయిపోయింది. ఈరోజు స్వీటు చేయడానికి నాలాంటి ఒకదాన్ని ఫిక్స్ చేసుకునే ఉంటుంది పంకజం.
ఇంతకీ అసలు విషయం ఏమిటంటే, ఆ మర్నాడు జరిగిన నిశ్చితార్థానికి ఆ తర్వాత నెల రోజులకు జరిగిన పెళ్లికి నన్ను కానీ మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళనెవ్వరినీ కానీ పిలవకుండానే కూతురు పెళ్లి చేసేసింది మా పక్కింటి పంకజం. సమాప్తం. విన్నారు కదా సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన బహుమతి పొందిన కథ పక్కింటావిడ. ఈ కథ అమ్మ చేతి బువ్వ అని వారి కలం నుంచి జాలువారిన కథల సంపుటి నుండి స్వీకృతం. ఈ కథ హాస్యానందం మాసపత్రికలో సెప్టెంబర్ 2022లో ప్రచురితం. శ్రీ గుదిబండ వెంకటరెడ్డి గారు నిర్వహించిన కథల పోటీలలో బహుమతి పొందిన కథ. ఇలాంటి పక్కింటి ఆవిడలు మీ పక్కన కూడా ఉండొచ్చు, తస్మాత్ జాగ్రత్త మిత్రులారా. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుంటాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కింద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.